హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం శివయ్య కోరిక అనే ఒక స్టోరీ గురించి తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. రామాపురంలో శివయ్య, గంగమ్మ అనే దంపతులు ఆ ఊరి జమీందార్ దగ్గర పనిచేసేవాళ్ళు. ఓ రోజు సాయంత్రం పని ముగించుకొని ఇంటికి వస్తుండగా శివయ్యకు పొరుగింటి నుంచి కమ్మని నేతి గారెల వాసన వచ్చింది. నోట్లో నీరు ఊరుతుండగా ఇంటికొచ్చాడు. స్నానం చేసి భార్య వడ్డించిన రాగి సంగటిని చూసి, నాకు నేతిగారెలు తినాలనుంది అంటూ సంగటిని దూరంగా పెట్టాడు. మనమేమా శ్రీమంతులమా ఏమిటి? పూట గడవని మనకు నేతిగారెలు అత్యాసే అంటూ నొక్కింది గంగమ్మ. చిన్నపోయిన శివయ్య బలవంతంగా సంగటి తిన్నాడు. ఆ సంవత్సరం జమీందారు తన తండ్రి ఆబ్దికానికి ఏర్పాట్లు చేయసాగాడు. శివయ్య దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నాడు. అప్రకర్మలు పూర్తయిపోయాక తద్దినపు భోక్తకులకి భోజనం వడ్డించసాగాడు. అందులోని నేతిగారెలు కూడా ఉండడం చూసి శివయ్యకి ప్రాణం లేచి వచ్చింది. తన భార్యని పెరట్లోకి పిలిచి, ఏమే, శ్రద్ధానికి నేతిగారెలు వడ్డిస్తున్నారు. సాయంత్రానికి కొన్నైనా మిగులుతాయి కదా, ఈ రోజుకి నేతిగారెలు తినే యోగం వచ్చిందని సంబరపడిపోయాడు. బ్రాహ్మణుడు భోజనం అయిపోయాక కొన్ని పిండి వంటలు, గారెలు మిగిలిపోయాయి. వాటిని ఏం చేద్దామని అనుకుంటుండగా, అయ్యా, శ్రద్ధ కర్మల కోసం వండిన వంటలు మిగిలుంటే దగ్గరలోని చెరువులో వదిలేయండి, అవి దేవతలకు చేకూరుతాయి అని చెప్పారు బ్రాహ్మణులు. ఆ మాటలు విన్న తర్వాత శివయ్యకు తన కోరిక అలానే మిగిలిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.